కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత దొడ్డిపాడు గ్రామంలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టి వాటిని ప్రారంభించడం కోసం సంతోషంగా ఉందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని నియోజకవర్గ టీడీపీ మైనార్టీ ప్రధాన కార్యదర్శి మహబూబ్ బాషా పేర్కొన్నారు. గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులు పూర్తి కావడంతో ఎమ్మెల్యే గ్రామానికి వెళ్లి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు దశాబ్దాలుగా గ్రామంలో ఏ ఒక్క అభివృద్ధి పని జరగలేదంటే ఆ గ్రామం ఎలా ఉంటుందో అర్థమవుతుందని, అలాంటి గ్రామంలో కూటమి ప్రభుత్వం కోట్లాది నిధులు ఖర్చు చేసి అభివృద్ధి వైపు అడుగులు వేసేలా తీర్చిదిద్దుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో M P D O Nagasechala Reddy, D E Nagireddy, A E Ravimohan Reddy, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయులు, మాజీ ఎంపీపీ మాదేశ్, కురువ ధనుంజయ, దొడ్డిపాడు గ్రామ నాయకులు మెహబూబ్ బాషా, కాసిం ఇమ్రాన్, పెద్ద టెకూరు ఎంపీటీసీ మునుస్వామి, ఆంజనేయులు, శేషగిరి, పెద్ద టెకూరు వెంకటప్ప, పెద్ద కొట్టాల రంగారెడ్డి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము దొడ్డిపాడు గ్రామం రావడం జరిగింది. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే కోటి నలభై ఒక్క లక్షలతో బీటీ రోడ్డు ఓపెన్ చేసుకున్నాము. అలాగే గ్రామంలో పది లక్షలతో సీసీ రోడ్స్ కూడా శాంక్షన్ చేసి ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ డెవలప్మెంట్ అంతా జరుగుతూ ఉంది. గతంలో ఇరవై ఏళ్ళ నుంచి లేని రోడ్లు కూడా ఇప్పుడు అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఓర్వకల్లు మండలంలో డ్రోన్ హబ్గా కేటాయించడం కేటాయించి మూడు వందల ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది. ఈరోజు మేము రెండు డ్రోన్లను కూడా ఓర్వకల్లు మండలానికి ఒకటి, కల్లూరు మండలంలో లక్ష్మీపురం గ్రామానికి ఒకటి అందజేయడం జరిగింది. కేవలం రెండు లక్షలు మాత్రం కడితే పది లక్షలు విలువ చేసే డ్రోన్ను ఎనిమిది లక్షల సబ్సిడీతో అందజేయడం జరిగింది. ఇది అంటే ఇప్పుడు ఇంకా రైతులు ముందుకొచ్చి ఇది దీని వాడకం చూస్తే ఇంకా చాలా మంది కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది. కేవలం ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాల్లో ఒక ఎకరాకి మందు కొట్టే సదుపాయం దాంట్లో ఉంది. మనము ఫర్టిలై వర్షం వచ్చినా కూడా ఫర్టిలైజర్స్ వేస్తే వెంటనే అది చెట్టు లోపలికి పోతా ఉంది. రైతుకు నష్టం వాటిల్లకుండా త్వరితగతిన మంచి నాణ్యతతో ఈ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది రైతు ప్రభుత్వం అనే దానికి నిదర్శనము. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రుణమాఫీ చేసిన చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ఇరవై వేల రూపాయలు వేయడం వేస్తామని చెప్పడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకే ఇప్పుడు ఆగస్టు రెండవ తేదీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలతో ఈ కార్యక్రమం మొదలవుతా ఉంది. ఫస్ట్ విడతగా సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు వేస్తే స్టేట్ గవర్నమెంట్ ఐదు వేల రూపాయలు, అంటే ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ప్రతి రైతు అకౌంట్లలో రెండో తేదీ పడబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ రెండో విడత కూడా స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు. అలాగే మూడో విడత కూడా స్టేట్ గవర్నమెంట్ నాలుగు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, ఇలాగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందడం జరుగుతుంది. ఎన్నికల్లో ఏవైతే హామీ ఇచ్చామో ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ముందుకు వెళ్తా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అలాగే జరుగుతూ ఉంది. అలాగే సంక్షేమం కూడా రైతు రెండు కళ్ళుగా భావించి ఈ ప్రభుత్వము అన్ని అవకాశాలు కల్పిస్తూ ఉంది. రాష్ట్రం రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంని నంబర్ వన్ స్థాయిలో పెట్టాలి అని జరిగింది. కాబట్టి ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గం కూడా ఇటు అభివృద్ధి, అటు సంక్షేమము, ఇటు పరిశ్రమలు అన్నిట్లో నంబర్ వన్ స్థాయిలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మహబూబ్ బాషా.
కొంచెం గట్టిగా.
నా పేరు ఎస్ మహబూబ్ బాషా, దొడ్డిపాడు, పాణ్యం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మైనార్టీ ప్రధాన కార్యదర్శిని. ఎలక్షన్ల ముందు మా గ్రామానికి చరితమ్మక్క ప్రచారం కూడా రాలే, మాకు చాలా భయం అయిపోయింది. మీటింగ్లకు రాలే, ప్రచారం రాలే, ఇట్లా చేయాలబ్బా మాకు ఒక చాలా భయం ఉండే. మీరు కార్యకర్తలు బాగా పనిచేయండి, మీరు ఏం హామీ ఇస్తే కూడా హామీ కట్టుబడి పనిచేస్తామని చెప్పినారు మాకు. చరితమ్మకైతేమి, వెంకటరెడ్డి అయితేమి మాకు హామీ ఇవ్వడం, ఈ బీటీ రోడ్డు కోటి నలభై లక్షల చిల్లర మాకు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లే ఒక పది లక్షలు రైతులకు చాలా ఇబ్బంది ఉందని అక్కడ కూడా ఒక పది లక్షలు సీసీ రోడ్లకు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ ఊరు పొలిమేరకల్లా ఒకటే రస్తా ఉంది, దానికి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు ఎస్టిమేషన్ వేసి కూడా పంపించడం జరిగింది. వైసీపీ గవర్నమెంట్లో మాకు చాలా అన్యాయం జరిగింది. ఏం ఒక్క పది రూపాయల పంజాలు వచ్చిన బిల్డింగ్లు వెనక్కి పంపించడం, వచ్చిన పింఛన్లు వెనక్కి పంపించడం, జినేనుంటే కూడా పింఛన్లు మూడు నెలల వరకు పంచకుండా వెనక్కి పెట్టుకు పెట్టుకొని వెనక్కి పంపించడం కూడా జరిగింది. ఈరోజు మనకు చాలా సంతోషంగా పాత ఇల్లు బిల్డింగ్ కట్టుకోండి మీరు, మేము ఇస్తామని చెప్పినారు. పాత ఇల్లు బిల్లు కట్టిన తర్వాత వాళ్ళకు బిల్లుకి రానికుండా వాళ్ళు టీడీపీ వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ కూడా వెనక్కి పంపించడం జరిగింది. ఈరోజు మనం అందరికీ పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరికి ఎవరైతే జిన్నగా ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకల్లా ఇల్లు మంజూరు చేయాల్సిందిగా ఎమ్మెల్యే గారు కూడా కోరినా మేము. మళ్ళీ ఇప్పుడు ఊర్లో తిరగడం జరిగింది. ఇప్పుడు ఒక పది లక్షల సీసీ రోడ్డు డ్రైనేజీకు ఐదు లక్షలు అడగడం కూడా జరిగింది. ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తాం, ఖచ్చితంగా మీరు మొదలు పెట్టండి తొందరగా కూడా, పైనుంచి ఆర్డర్ వస్తే మీకు చెప్తామని కూడా మేడం గారు చెప్పినారు మాకు. ఈరోజు గౌరి చరితారెడ్డికి, గౌరీ వెంకటరెడ్డి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మా గ్రామానికి అభివృద్ధి రావడం అంటే గౌరి చరితారెడ్డి అక్క, పవన్ కళ్యాణ్ సారు, చంద్రబాబు సారు సహకారంతో మా గ్రామం అభివృద్ధి చాలా జరిగింది. ముందు ముందుగా ఇంకా జరగాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా చంద్రబాబు నాయుడు సార్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.